తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ నుండి వైసీపీలో చేరికలు. టీడీపీ సూళ్లూరుపేట మండల రూరల్ ఎస్సీసెల్ అధ్యక్షుడు ఎలింబేటి బుజ్జయ్య మరియు మావిళ్లపాడు టీడీపీ మాజీ సర్పంచ్ వాటంపేటి కృష్ణ, టీడీపీ మాజీ సర్పంచ్ అన్నుమోహన్, డమాయి సుబ్రహ్మణ్యం, సూలూరు చిన్నచెంగయ్య తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, venati sumanth reddy ఆధ్వర్యంలో గురువారం వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వేనాటి రామచంద్రారెడ్డి నాయకత్వంలో పనిచేసి కిలివేటి సంజీవయ్యను భారీ మెజారిటీతో గెలిపిస్తామని వారన్నారు.
విజయ్ పారిజాత, విష్ణు పారిజాత, రవి పాములమిట్ట.